గోవాడ షుగర్ ఫ్యాక్టరీ రైతులకు, కార్మికులకు తక్షణమే బకాయిలు చెల్లించాలని, ఆధునీకరణకు 350 కోట్లు తక్షణ సాయం 35 కోట్లు ఇవ్వాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. గోవాడ షుగర్ ఫ్యాక్టరీని సందర్శించి చెరుకు రైతులతో మాట్లాడారు. రాష్ట్రంలోని సహకారంలో నడుస్తున్న గోవాడ షుగర్ ఫ్యాక్టరీని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవడంలో తీవ్ర వైఫల్యం చెందని తెలిపారు. దీని పర్యవసనంగా రైతులు, కార్మికులు తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారన్నారు. రాష్ట్రంలో సహకార రంగంలో మిగిలిన ఏకైక గోవాడ షుగర్ ఫ్యాక్టరీని కాపాడకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అని ప్రశ్నించారు. స్పీడప్ డూయింగ్ బిజినెస్ జపం చేస్తున్న చంద్రబాబు గోవాడ షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరణకు ఎందుకు చర్యలు తీసుకోలేదన్నారు. ప్రభుత్వం తక్షణ సాయంగా 35 కోట్లు, ఆధునీకరణకై 350 కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రధాని మోదీ వద్ద ఎంతో పలుకుబడి ఉన్న వ్యక్తిగా చెప్పుకుంటున్న స్థానిక ఎంపీ సీఎం రమేష్ ఫ్యాక్టరీ కోసం ఎందుకు మోదీని అడగట్లేదన్నారు. మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం పదే పదే ఢిల్లీ చుట్టూ తిరుగుతున్న సీఎం రమేష్ షుగర్ ఫ్యాక్టరీలను ఆదుకుంటామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని ఎందుకు అమలు చేయలేదని అన్నారు. రైతులు, కార్మికుల కష్టంతో నిర్మించబడ్డ ఉన్న గోవాడ షుగర్ ఫ్యాక్టరీ కోసం ఒక్కసారైనా ఎందుకు ఢిల్లీ వెళ్లలేదని అడిగారు. ఫ్యాక్టరీని మూసివేస్తే దీనికి ఎలా సొంతం చేసుకోవాలనే ఆలోచన ఇక్కడ ప్రజాప్రతినిధులకు ఉన్నట్లుగా కనిపిస్తుందన్నారు.
2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇవ్వాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు.
పెందుర్తి తహసీల్దార్ కార్యాలయం దగ్గర తహసీల్దార్లకి మేము ఈ దరఖాస్తులన్నీ ఇవ్వడం అనేది జరుగుతుంది. రూరల్ తహసీల్దార్ కార్యాలయం దగ్గర జరిగేటటువంటి కార్యక్రమానికి మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు హాజరయ్యారు. మరి ఇప్పటికైనా తక్షణమే ప్రభుత్వం స్పందించి మీ ఇచ్చినటువంటి దరఖాస్తులను పరిశీలన చేసి అర్హులను గుర్తించి 3 నెలల్లోనే వీళ్ళందరికీ స్థలాలు మంజూరు చేయడంతో పాటు ప్రతి ఒక్కరికి స్థలం ఇచ్చిన ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయలు ఇచ్చి తక్షణమే ఇల్లు నిర్మాణం ప్రారంభించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం కూడా అలాగే హామీ ఇచ్చింది. వాళ్ళు ఒక సెంటు ఇచ్చిన దగ్గర ఇప్పటికీ ఇళ్ల నిర్మాణం పూర్తి కాల, వాళ్ళ పదవీ కాలం అయిపోయింది. వాళ్ళ సమయంలో చేసుకోవాల్సిందంతా చేసుకున్నారు. పేద ప్రజల మటుకు గాలికి వదిలేశారు. మరి ఈ క్రమంలోనే మళ్ళీ మీరు కూడా గత ప్రభుత్వంలాగా వ్యవహరించకుండా తక్షణమే ఒక సంవత్సరం లోపే ఈ ఇల్లులన్నీ నిర్మాణం అయ్యేటట్టు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పని సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చక్కెర ఫ్యాక్టరీలన్నీ మూతపడిపోతే చివరికి మిగిలిన ఏకైక ఫ్యాక్టరీ ఒక్కటే. 1996లో chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొత్తం సహకార ఫ్యాక్టరీలని ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మి పారేశారు. వాటన్నిటి కూడా పెద్ద పెద్ద పెట్టుబడిదారులు ఈరోజు తెలుగుదేశంలో ప్రముఖ నాయకులుగా ఉన్న వాళ్ళే కొనుగోలు చేసి ఆ ఫ్యాక్టరీలన్నీ మూతేసి యంత్రాలు అమ్ముకొని ఈరోజు రియల్ ఎస్టేట్ చేస్తూ ఉన్నారు. రైతుల భూముల్ని మరలా మరొకసారి ఈ రియల్ ఎస్టేట్గా మార్చడానికి దీన్ని మూసేసి ఆస్తులను కొనుగోలు చేయడానికి కుట్ర పన్నుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇది 5 లక్షల టన్నుల్ని ఇప్పుడు 1,00,000 టన్నులు పడిపోయింది. చోడవరం షుగర్ ఫ్యాక్టరీ ఒకే ఒక్కటే మిగిలి ఉన్నది. కెపాసిటీ తగ్గిపోయింది. రికవరీ కూడా చివరికి పాత యంత్రాలను పెట్టి రికవరీ చేయడంలో జామ్ అయిపోయి మళ్ళీ మిషన్లు రీస్టార్ట్ చేసి లోపల ఓవర్ఫ్లో అయిపోయి రసం కూడా ఓవర్ఫ్లో అవుతుంది. దానివల్ల రికవరీ సగానికి సగం తగ్గిపోతుంది. ఇలాంటి స్థితిలో ఈ చెల్లించడానికి దీని వెంటనే కొన్ని రిపేర్లు చేయడానికి 28 కోట్లు అవసరమని యాజమాన్యం కోరింది. దీన్ని మోడర్నైజ్ చేయడానికి 350 కోట్లు అవసరం అవుతాయని అంచనా వేస్తున్నారు. అందుకని తక్షణం బడ్జెట్లో దీనికి సపోర్ట్ ఇచ్చి నిలబెడితే అది is of doing business అవుతుంది. రైతులందరూ కూడా ఇందులో వాటాదారులు, వాళ్ళందరూ పెట్టుబడిదారులు. వాళ్ళ పెట్టుబడుల మీద ప్రభుత్వం పెత్తనం చేస్తుంది, దీన్ని దుంపనాశనం చేస్తుంది. అందువలన ప్రభుత్వం దీనికి అవసరమైన, కేంద్ర ప్రభుత్వం సీఎం రమేష్ గారు ఉన్నారు, దాంట్లో భాగస్వామ్యానికి పలుకుబడి కూడా ఉంది. దీన్ని నడుపు ఆయన మిట్టల మీద ఉన్న ప్రేమ సగం కూడా ఇందులో లేదు. దీన్ని మూలన పెట్టేసి మిట్టల కోసం ఢిల్లీ చుట్టూ తిరిగే బదులు ఈ ఫ్యాక్టరీని నిర్వహించడానికి అవసరమైనటువంటి పలుకుబడిని ఉపయోగించి నిధులు తేవాలి, మార్కెట్ కల్పించాలి. ఎక్స్పోర్ట్ ఈరోజు పెరుగుతున్నది, మన దేశం నుంచి కూడా చక్కెర ఎగుమతి పెరుగుతుంది, డిమాండ్ ఉన్నది. అలాంటప్పుడు ఎందుకు చక్కెర ఉత్పత్తి చేయరు? ఉత్పత్తి చేసే సహకార మిల్లులను ఎందుకని మీరు నాశనం చేస్తున్నారు? దీన్ని ప్రభుత్వం బాధ్యత వహించాలి. మీరు నిజంగా ఎఫిషియెంట్లు, మేము నిజంగా ఉత్పత్తి కోరుకుంటున్నాం, అభివృద్ధి కోరుకుంటున్నాం అని అంటే ఈ చోడవరం షుగర్ ఫ్యాక్టరీని దీన్ని బాగా నడిపి దీంట్లో